Hi friends, I'm Dr. S.A. Kumar from Noble Clinic, Hyderabad. Actually ఇప్పుడు ఎక్కువ మంది జనాలు సఫర్ అయ్యే ప్రాబ్లమ్స్ ఏంటంటే asthma and chronic bronchitis. Okay, so ఈ టైపు ప్రాబ్లమ్స్ ఉంటే మనం న్యాచురల్గా ఎలా క్యూర్ చేయాలి, that is very very important thing. Okay, so ఈ ఆస్మా అన్నది it's one of the very chronic problem and people are like using medicine for the whole life. So పూర్తిగా అంటే జీవితాంత మెడిసిన్స్ వాడుతున్నారు, జీవితాంత స్టెరాయిడ్స్ వాడుతున్నారు. స్టెరాయిడ్స్ది చాలా సైడ్ ఎఫెక్ట్ ఉంది కాబట్టి మనము చాలా కేర్ఫుల్ అవ్వాలి. అండ్ ఎందుకంటే ఈ స్టెరాయిడ్స్ ద్వారా మనకు బొక్కలు అన్నీ వీక్ అయిపోతాయి, మనకు కంప్లీట్ మెటాబాలిజం మనకు మారిపోతాయి అండ్ నార్మల్గా వీక్నెస్ వచ్చేసాయి, నర్వస్ సిస్టమ్కు మనకు దెబ్బ తగులుతాయి. So different types of problems మనకు స్టార్ట్ అయిపోతాయి. అందుకని ఏంటంటే ఈ స్టెరాయిడ్స్ మీరు వాడకుండా how to lead the life అని మనం ఆలోచించాలి. ఓకే, సో దీనిలో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మనం డయట్ ప్యాటర్న్. ఓకే, అండ్ మనం చూడాల్సిన విషయం ఏంటి, లైక్ మనం డయట్ ప్యాటర్న్ సరిగా మెయింటైన్ చేసి డైలీ బేసిస్లో ఒక గంట మనం ఎక్సర్సైజ్ చేసామనుకో, ఈ ప్రాబ్లం మీరు సగం ప్రాబ్లం మీరే తగ్గించినట్టే అని అనుకోవాలి. ఆ టైప్ ప్రాబ్లం ఇది. అండ్ ఆస్మా నార్మల్గా as per the medical science it is one of the autoimmune disease. ఈ ఆటోఇమ్యూన్ డిజీజ్ ఒక్కోసారి డెవలప్ అయిన తర్వాత అది క్యూర్ చేయడానికి కొంచెం టైం పడుతుంది, బట్ క్యూర్ చేయొచ్చు. బట్ నార్మల్ మోడర్న్ మెడిసిన్లో doctor says it's not possible, మీరు లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడాలని చెప్తారు, లైఫ్ లాంగ్ ఇన్హాలర్ యూజ్ చేయాలని చెప్తారు. బట్ నేను మీకు చెప్తున్నాను, లైక్ if suppose మీకు ఆస్మా ఉంటే లేకపోతే క్రానిక్ బ్రోంకైటిస్ ఉంటే, ఫ్రీక్వెంట్లీ వచ్చిన బ్రోంకైటిస్ కొంతమందికి వచ్చేస్తాయి, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా, వాళ్ళ ఇన్ కేసు నా క్లినిక్ వచ్చారంటే 100 to 100% వాళ్ళకు క్యూర్ అవుతుంది. At it may take around 3 to 4 months or maximum 5 months time. Within 5 months of time he'll be completely cure and వాళ్ళకు ఇన్హాలర్ వాడాల్సిన అవసరమే లేదు. అండ్ రకరకాల సిమ్టమ్స్ అన్నీ ఉంటే like different types of snoring కానీ, లేకపోతే ఆయాసం రావడం, లేకపోతే పిల్లికొతులు రావడం, ఇది అన్నీ చాలా చాలా ఘోరమైన సమస్య. ఇది మొత్తం పూర్తిగా తగ్గుతుంది మీకు. And I will give you guarantee for this, at least for 4 months if you are using my medicine continuously, మీకు 100 to 100% తగ్గిపోతుంది. ఓకే, అండ్ మీకు ఇన్ ఫ్యూచర్ ఇన్హాలర్ మీరు అసలు వాడాల్సిన అవసరమే లేదు. అంటే ఇమీడియట్లీ మీకు పనిచేస్తాయి నా మెడిసిన్స్. మెడిసిన్ మీరు వాడడం మొదలు పెడితే మీకు అక్కడ తగ్గడం స్టార్ట్ అయిపోతాయి. అండ్ గ్రాడ్యువల్గా it will cure completely. Okay, so these kind of medicines are available in my clinic. And I tell you, దానిలో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మనది ఒక 100% ఎఫర్ట్ ఉండాలి that I should get cure. Effort ఉంటేనే మీరు ఎక్సర్సైజ్ వైపు వెళ్ళగలుగుతారు, ఎఫర్ట్ ఉంటేనే మీరు డయట్ పాటించుకోగలుగుతారు అండ్ క్యూర్ అవ్వగలుగుతారు. ఓకే, సో మీరు అక్కడ చూడాల్సిన విషయం ఏంటంటే డైలీ 1 అవర్ ఎక్సర్సైజ్, మీరు ఏదో ఒకటి ఆడుకోవడం కానీ, లేకపోతే డైలీ బేసిస్లో if you are aged person మీరు అట్లీస్ట్ వాకింగ్కి వెళ్ళండి, that is one. And second thing, like in case if you are into young age, నా ఉద్దేశం ప్రకారంగా you should go for gym or yoga. ఈ టైప్ ఎక్సర్సైజ్ మీరు చేయాలి. అండ్ దానిలో కొన్ని విషయం మనం పాటించాలి ఏంటంటే, ఎప్పుడైనా సరే ఒకరికి ఆటోఇమ్యూన్ డిజీజ్ ఉంటే, అది ఏ టైప్ ఆటోఇమ్యూన్ డిజీజ్ అయినా సరే, అక్కడ కొన్ని విషయం మనం ఖచ్చితంగా పాటించాలి. ఒకటి ఏంటంటే animal proteins. Animal proteins in the sense milk and milk made products except butter milk. Okay, anything you have to avoid like paneer, otherwise even పెరుగు అండ్ నార్మల్గా మిల్క్ తాగడం, చాయ్ తాగడం, కాఫీ తాగడం, ఇది అన్నీ మీరు మానేయాలి. ఇన్కేస్ టీ తాగాలంటే మీరు నార్మల్గా black tea, green tea, otherwise lemon tea తీసుకోవచ్చు, నో ప్రాబ్లం, ప్రాబ్లం ఏం రాదు. లేకపోతే ఇది అన్నీ తీసుకుంటే ఉంటే కూడా మీకు ఆటోఇమ్యూన్ డిజీజ్ కంప్లీట్గా రివర్స్ అవడం కష్టమే. ఓకే, సో ఇది అన్నీ ఒక పాయింట్. రెండోది అక్కడ ఏంటంటే refined food, anything which is already refined, processed by refined, so ఎలాంటి ఫుడ్ కూడా మీరు ఆపేయాలి. సో ఇది అన్నీ ఆపేసిన తర్వాత మీరు సపోజ్ డైలీ 1 అవర్ మీరు ఎక్సర్సైజ్ చేస్తారు అనుకో, 100 to 100% you will get cure in just 4 months of time. You will have to use my medicine for your support only, that's all, and it will cure you permanently. Okay, and మీకు ఉన్న సిమ్టమ్స్ కూడా ఇమీడియట్లీ తగ్గుతాయి. అండ్ దాంతో బట్టి మీరు ఇన్హాలర్ మానేయచ్చు అండ్ ఒక హ్యాపీ లైఫ్ లీడ్ చేయొచ్చు. రీకరెంట్ కోల్డ్ అండ్ కఫ్ రాదు. అండ్ కొంతమందికి చాలా ఫ్రీక్వెంట్గా జలుబు వచ్చేస్తాయి, లేకపోతే డస్ట్ ఏరియాకి వెళ్తే కొంచెం మనకు because of the dust intake మనకు ఏమవుతుందంటే ఆటోమేటికలీ ఏమవుతుంది, అలర్జిక్ రియాక్షన్ స్టార్ట్ అయిపోతాయి. తుమ్ములు కానీ దగ్గులు కానీ జలుబు రావడం అవకాశం ఉంది అనమాట. ఈ టైప్ ప్రాబ్లమ్స్ మొత్తం తగ్గుతుంది once you start using my medicine. So it is one of the best medicine. మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఇన్ కేస్ ఎవరికైనా సరే ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళ నాకు కాంటాక్ట్ చేసి నా మెడిసిన్ తీసుకోవచ్చు. అండ్ నా మెడిసిన్లో సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు. So that is the plus point for you. So side effect లేకపోతే ఏమవుతుందంటే మన బాడీలో వైటాలిటీ పెరుగుతాయి అండ్ ఇమ్యూనిటీ పెరుగుతాయి. ఇమ్యూనిటీ ఆటోమేటికల్లీ పెరిగిందంటే మనకు ఏమవుతుందంటే ఆటో ఇమ్యూన్ డిజీజ్ అని క్యూర్ అవడం స్టార్ట్ అయిపోతుంది. Okay, so this is the logic behind that. And I tell you, like asthma కానీ, క్రానిక్ బ్రొంకైటిస్ కానీ, చిన్న పిల్లలకు ఉన్న ఆస్మా కానీ, it is very easy to cure in my clinic because I have cured many people. It is not one or two, some thousands of people I have cured. So this is my practical experience కాబట్టి నేను చెప్తున్నాను. బట్ నేను చెప్పిన డయట్ ప్యాటర్న్ మీరు ఇప్పటి నుంచి పాటించండి అండ్ ఎక్సర్సైజ్ చేయండి. అండ్ దాంతో బట్టి మీరు ఇన్ కేస్ నా మెడిసిన్స్ కూడా దానిలో యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. You can quit the inhaler and asthma will be permanently cure. తర్వాత మీకు ఇది ఏం అవసరం ఉండదు, ఈ డెరిఫిలిన్ అవసరం ఉండదు, ఇన్హాలర్ అవసరం ఉండదు, and permanently it will be cure. So thank you so much for today, and I will come out with some other topic by next time. Thank you.